తమిళనాడులోని ఏలూరు cmc హాస్పిటల్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హాస్పిటల్. ఈ విషయం అందరికీ తెలుసు, కానీ దాని చరిత్ర ఏమిటి అనేది చాలామందికి తెలియదు. ఈ హాస్పిటల్ని నిర్మించింది హైనా సోల్డర్ అనే ఒక అమ్మాయి. cmc అంటే క్రిస్టియన్స్ మెడికల్ కాలేజ్. ఈ అమ్మాయి స్టూడెంట్గా ఉన్నప్పుడు వాళ్ళ నాన్న డాక్టర్గా ఉండేవాడంట. అప్పుడు అక్కడికి ఎంతోమంది పేషెంట్లు వచ్చేవాళ్ళు. ఆ క్రమంలో వీళ్ళు క్రిస్టియన్స్ అంట. అక్కడికి ముస్లిమ్స్, హిందువులు వస్తే వీళ్ళు క్రిస్టియన్స్ అని తిరిగి వెళ్ళిపోయేవాళ్ళంట. ప్రాణాపాయ స్థితిలో ఉన్న సరే అక్కడ ట్రీట్మెంట్ చేసుకోమని వెళ్ళిపోయి ప్రాణాలు పోగొట్టుకునేవాళ్ళంట. ఇదంతా చూసి ఆ అమ్మాయికి బాధేసి ఆ అమ్మాయి రాత్రి పడుకునే క్రమంలో వాళ్ళ దేవుణ్ణి యేసు ప్రభువుని అడిగిందంట, దేవా ఏంది ఇదంతా, ఈ మతాలు ఈ మౌద్యం ఏంది అని బాధపడిందంట. దానికి ఆ యేసు ప్రభు ఆమె కల్లో కనిపించి, అమ్మా అందుకే నువ్వు బాగా చదివి మంచి ప్రయోజకురాలై గొప్ప డాక్టర్ అయి అందరికీ కులాలు మతాలను చూడకుండా అందరికీ నువ్వు ఉచితంగా సేవ చేయాలి అని చెప్పాడంట. దాంతో సరే ప్రభు అనేసి ఆమె వెంటనే అమెరికాకి వెళ్ళిపోయింది. అక్కడ గొప్పగా చదువుకొని గొప్ప గొప్ప అవార్డు కూడా తీసుకుంది మెడిసిన్లో. ఓకే, మళ్ళా మన దేశానికి వచ్చింది. వచ్చాక మళ్ళీ యేసు ప్రభు ఆమె కల్లో కనిపించాడంట. అమ్మా నువ్వు ఈ ప్రజల కోసం పూర్తిగా వివాహం చేసుకోకుండా త్యాగం చెయ్యి, అందరికీ సేవ చెయ్యి, అది ఈ నీ ప్రభుగా నా మాట అని చెప్పి చెప్పాడంట. దాంతో అలాగే ప్రభు అనేసి ఆమె పూర్తిగా వివాహం చేసుకోవడం కూడా మానేసి ఒక డాక్టర్గా కుల మత భేదాలు లేకుండా అందరికీ సేవ చేస్తూ ప్రసిద్ధిగాంచి చివరికి ఇంతై ఇంతెంతై అన్నట్టు ఈ పొద్దు ప్రపంచవ్యాప్తంగా అది ఒక పెద్ద గొప్ప అత్యున్నత హాస్పిటల్.